Q9 న్యూస్కు స్వాగతం. గత 10 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా అత్త సొమ్ము అల్లుడు దానం చేయడంలా ఉంది బెజ్జోర గ్రామ పరిస్థితి. కొన్ని రాజకీయ పార్టీలు రోజుకొక పత్రికా సమావేశంలో తమ గ్రామం గురించి అవాకులు చవాకులు పేల్చడం కాదు. ఇదిలా ఉండగా గడిచిన సంవత్సర కాలంలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నామని ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపి తమ సమస్యను పరిష్కరించి తమ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని బెజ్జోర గ్రామస్తులు కోరారు.
కూడా లేదు భీమ్గల్ సరౌండింగ్లో. కానీ బెజ్జోర ఇసుకనంతా గత 10 సంవత్సరాల నుంచి ఏ రకంగా నాయకులు తీసుకొని లబ్ధి పొందిర్రో దాదాపు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు బెజ్జోర గ్రామస్తులు అందరు కలిపి అయ్యో మా బెజ్జోర ఇసుక అక్కడికి పోయిన తర్వాత అక్కడ వేరే వాళ్ళు అమ్ముకుంటుర్రు, మరి ఇదే ఇసుక మా గ్రామానికి వస్తే ఇంటింటికి మొన్న ఒక ఇద్దరు యువకులు కలిపి గ్రామానికి ఏదో డొనేషన్ రూపకంగా 14 లక్షలు ఇస్తే గ్రామ ఇంటింటికి ఒక 2000 చిల్లర వచ్చినాయి. ఈరోజు బెజ్జోర జాతర జరగబోతుంది వచ్చే నెలలో. కనీసంగా ఒక 5 లక్షలు కూడా గ్రామం లోపల లేదు. దాదాపు 20 లక్షల రూపాయల జాతర ఖర్చు అవుతుంది. దయచేసి నాయకులారా ఆలోచించండి, గ్రామానికి మేలు జరిగే అవకాశం ఉంది. మరి ఈరోజు బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా చాలా ప్రతిరోజు పేపర్లు వినబడుతుంది. వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి బీఆర్ఎస్ నాయకులారా. దాదాపు మండల్లో బీఆర్ఎస్కు మన ప్రశాంత్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామం మాదే. మరి ఈరోజు గ్రామానికి మేలు జరుగుతుంటే మీరందరు ఈ రకంగా ప్రెస్ మీట్లు ఇస్తుంటే రేపు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. దయచేసి ఈ విషయం మీద మేము కోరుకుంటున్నాం, ఎప్పుడైతే గ్రామానికి లబ్ధి చేకూరుతుందో ఆ రకంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క నాయకుడు కూడా సమర్థించండి దయచేసి. ఇది గ్రామానికి సంబంధించిన విషయం. ఇక్కడికి వెళ్ళి పోయిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్లో ఈ 4 కిలోమీటర్లు ఇసుక పోయి పెట్టంగానే అది భీమ్గల్ కూడా డెవలప్ అవుడు కాదు. ఒక 4-5 నాయకులకు మాత్రం జేబులు నింపుకుంటారు. 10 ఏళ్ళ నుంచి నింపుకున్నారు, ఇప్పుడు అవి సరిపోలేవు కావచ్చు, ఇంకా నింపుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ దాని ఒక్కదాని ద్వారా ఈరోజు గ్రామం నష్టపోతుంది. దీని విషయంలో మళ్ళీ మళ్ళీ ఆలోచించుకొని దయచేసి మా గ్రామానికి జరగబోయేటువంటి లాభం ఏదైతుందో మేము ఉట్టిగా ఎవరికేం విడిసబెడతలేము. దాని ద్వారా కొద్ది గొప్ప గ్రామానికి డబ్బు వస్తుంది. ఆ డబ్బు ద్వారా మాకు ఇతర అవసరాలు, గ్రామానికి ఉన్న ఖర్చులన్నిటి వెళ్ళిపోతున్నాయి. మా గ్రామానికి ఇది తప్పితే వేరేదేం లేదు. 10 సంవత్సరాల నుంచి నష్టపోయినాం. దయచేసి ఇక నుంచి కూడా నష్టపోకుండా మా గ్రామాన్ని కాపాడవలసిందిగా మేము బీఆర్ఎస్ నాయకులను మరీ మరీ చేతులెత్తి మొక్కుకుంటున్నాం.
మన భీమ్గల్ మండలంలోని బెజ్జోరా, సిద్ధపల్లి రెండు ఆమ్లెట్ విలేజ్ జీపీకి ఈ రెండు విలేజ్లకు సంబంధించి ఒకటే వాగు ఉంటుంది, కప్పల వాగు అనేది. దాని గురించి ప్రతిరోజు ప్రతి నిత్యం ఒక చర్చగా జరుగుతుంది భీమ్గల్ మండలంలో. అదేమిటంటే ఇక్కడ నుంచి ఇసుక మాఫియా జరుగుతుంది అనే విషయం జరుగుతుంది. దానికోసము ముఖ్యంగా ఇక్కడ ఎంఆర్ఓ ఉన్నాడు, పోలీస్ అధికారులు ఉన్నారు, అందరు ఉన్నాక కూడా ఇసుక మాఫియా అనేది ఎలా జరుగుతుంది? ఆఫీసర్ల కళ్ళు కప్పి అయితే జరగదు కదా. దానికోసం ముఖ్యంగా కొంతమంది మొట్టమొదటిగా ఇక్కడ ఇసుక గురించి మన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి దగ్గర గారికి అందరూ విలేజ్ నుంచి పోవడం జరిగింది. అక్కడ ఒక విషయం లేవనెత్తడం జరిగింది. మా విలేజ్కి సంబంధించి కొన్ని అనివార్య ఖర్చులు ఉంటాయి. ఊళ్ళో జాతర కావచ్చు, ఇంకా వేరే విధంగా కావచ్చు, వేరే వేరే ఖర్చులు ఉంటాయి. దానికోసం దానికి నిమిత్తంగా మా రెండు విలేజ్లకు కొంతమందికి ఇప్పుడు వేబిల్తోనే ఇసుక తీసుకుపోవాలా వాస్తవంగా. అది అలా కాకుండా కొంచెం మా ఊరు అవసరాల కోసము ప్రతినిత్యం మాకు సపరేట్గా ఉసుక తీసుకొచ్చుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, వేబిల్ తేవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దాని నిమిత్తమే ఈ ఉసుక కొట్టుకోమని చెప్పేసి పర్మిషన్ అడగడం జరిగింది ప్రశాంత్ రెడ్డి గారిని. దానికి సానుకూలంగా స్పందించారు వారు. ఏమన్నారంటే మీ విలేజ్కి ఎంత ఉసుక కొట్టుకోరని చెప్పారు. అదేవిధంగా అదే భాగంగా విలేజ్ నుంచి డైలీ ఉసుకే మాకు అవసరం ఉన్న వాళ్ళకు కొత్త ఇల్లు కట్టేటోళ్ళు కావచ్చు, పాత ఇళ్ళ వరకు కావచ్చు, అన్నిటికీ ఇసుక తెచ్చుకున్నాం. దాని విషయమై ఈరోజు మళ్ళా దాన్ని పక్కకు పెట్టేసి ఇసుక మాఫియా జరుగుతుంది అని చెప్పుకుంటా ఈ రెండు విలేజ్లను వారు పూర్తిగా బదనాం చేస్తున్నారు. అది ఏ విధంగా అంటే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఒక చర్చనీయ అంశంగా చూసే విధంగా దాన్ని ప్రకటన చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. ఎందుకు చేస్తున్నారు? మీకు కింద అధికారులు ఉన్నారు, మీరు స్థానికంగా ఇక్కడ మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యేగా ఉండి కూడా మీరు ఈ విధమైనటువంటి ప్రకటనలు చేస్తే ప్రజలు తర్వాత అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఆఫీసర్లు కూడా. దీని గురించి మీరు కొంచెం ఆలోచించి అది ఏమన్నా సమస్య ఉంటే మీరే పక్కగా నిలబడి మా విలేజ్లోకి వచ్చి అది ఏమున్నది సమస్య అనేది చెప్పి ఆఫీసర్లతో మీరు క్లియర్ చేయాలి. దాన్ని వదిలేసి ప్రతిరోజు ప్రతినిత్యం ఒక ప్రెస్ మీట్ పెట్టడము, దాని గురించి న్యూసులు రాయడము ఇది సరైనది కాదు. ఎందుకంటే ప్రజలందరికీ ఇబ్బంది జరుగుతున్నది. ఇలా మీరు చేసే విధానం బట్టి తెల్లారి ఒక అతని ఇల్లు కట్టుకోవాలంటే కూడా మాకు ఇబ్బంది. దానికి మీరు ఒక చట్టం తీసుకురారి, ఒక సిస్టమ్ తెర్రి, ఆఫీసర్లతో కూర్చుని చర్చించుర్రి. అంతేగాని దాన్ని వదిలేసి ఏదో డైలీ ఒక న్యూస్ పెట్టుకుంటా ఊరును బదనాం చేసే విషయం మాత్రం మేము అందరం కూడా ఖండిస్తున్నాం, గ్రామాల తరఫున ఖండిస్తున్నాం. మేము ఎందుకు ఖండిస్తున్నాం అంటే ఇది ఒక తప్పుడు విషయం అయిపోతున్నది. తప్పుడు విషయం ఏంటంటే మొత్తం ఇసుక మాఫియా ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అంటే ఏం జరుగుతున్నది? మీరు స్థానికంగా ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యే అయ్యుండి కూడా మీరే కుంభకోణం జరుగుతుంది, మాఫియా జరుగుతుందని అంటే మిగిలిన ప్రజలు ఏమనుకోవాలి దీని విషయంలో? కాబట్టి మేము ప్రతి ఒక్కరం దీని మీద, ఇసుక మీద మీరు ఏ విషయం మాట్లాడినా, విలేజ్ గురించి మాట్లాడినా కానీ ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మీరు దీని మీద తప్పుడు ప్రచారం అసలు చేయకూడదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.